హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన స్టోరీలోకి వెళ్ళిపోదాము. నా ప్రియతమా part 22 చూస్తుందిగా. ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందు అవి చూడండి, అప్పుడే స్టోరీలో మీకు క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్కి వెళదాం. అశ్విన్ చేసిన మోసంని తలుచుకుని బాధపడుతూ ఉంది మను. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మను అడిగిన ప్రశ్నకి ఆమెను సూటిగా చూస్తూ బ్రతకాలి మను అని అన్నాడు నవీన్. ఆ మాటతో అతని వైపు చూసింది మనోజ్ఞ. అవును మను, బ్రతకాలి. నిన్ను కాదు అన్న వాళ్ళ గురించి చావడం కన్నా నీకోసమే బ్రతికే వాళ్ళ కోసం బ్రతకడం మంచిది మను. కన్నవారికి కడుపు కోత మిగల్చొద్దురా. కానీ కళ్ళల్లో పెట్టుకుని పెంచినందుకు వాళ్ళ రుణం తీర్చుకోవడం కోసం నువ్వు మళ్ళీ జన్మనెత్తనవసరం లేదు. ఈ జన్మలోనే ప్రేమ కోసం కాకుండా వాళ్ళ కోసం బ్రతుకు అని అన్నాడు నవీన్. అతని మాటలకి మౌనంగా తల ఊపి ముందుకు నడిచింది మనోజ్ఞ. అంకిత్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ కాలేజ్ క్యాంపస్లో కూర్చుని ఉంది మైథిలి. ఆమె మనసంతా గందరగోళంగా ఉంది. ఏంటి నేను ఇలా ఆలోచిస్తున్నాను? అంకిత్ అక్కని ప్రేమిస్తున్నాడు, దానికి వాళ్ళ నాన్నగారు ఒప్పుకున్నారు. ఆ సంగతి తెలిసి నేను సంతోషించాలి, కానీ ఇలా బాధ ఎందుకు పడుతున్నాను? అసలు నాకేమైంది? ఎందుకు నా మనసు ఇంత బాధపడుతుంది అని ఆలోచనలో ఉన్న ఆమె దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది మైత్రి. ఆమెను చూసి ఆమె మొహం చిరాగ్గా పెట్టుకుని ఉండడంతో, ఏంటక్కా అంత చిరాగ్గా ఉన్నావు అని అడిగింది మైథిలి. చిరాకు అంటే మరి రాదా? ఏదో పోనీలే పెద్ద మనిషి అని చూస్తూ ఉంటే ఓ ఓవరాక్షన్ చేస్తున్నాడు, వాడిని అసలు చంపేయాలి అని అంది మైత్రి. ఆమె ఆవేశాన్ని చూసి తన బ్యాగ్లోంచి వాటర్ బాటిల్ తీసి ఆమెకిచ్చి, ముందు వాటర్ తాగు అని అంది మైథిలి. ఆమె చేతిలో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ఆ వాటర్ అన్నీ ఒక్క గుక్కలో ఫినిష్ చేసింది మైత్రి. ఇప్పుడు చెప్పు, ఎవరతను? ఎవరిని చంపాలి అని అనుకుంటున్నావు? దానికి నా సహాయం ఎంతవరకు కావాలి అని అడిగింది మైథిలి. ఇంకెవరిని, ఉన్నాడు కదా దానకరుణుడు ఆ అద్వైత్, అతన్ని చంపాలి అని అనుకుంటున్నాను అని అంది మైత్రి. అంత పాపం అతనేం చేశాడు అని అడిగింది మైథిలి. పాపం కాదు, నా జోలికి వచ్చి వాడు పెద్ద తప్పు చేశాడు అంది మైత్రి. ఏంటి తప్ప అడిగింది మైథిలి. దాంతో జరిగిందంతా ఆమెకి వివరించి చెప్పింది మైత్రి. ఇందులో తప్పేముంది, తన గోల్ రీచ్ అవ్వడానికి అతని ప్రయత్నాలు అతను చేస్తున్నాడు అని అంది మైథిలి. ఏంటి గోల్నా?
ఏంటి ఆ గోల్ అని నోరు తెరిచింది మైత్రి. అబ్బా, టంగ్ స్లిప్ అయ్యానా, ఇప్పుడు కానీ కవర్ చేయకపోతే దీని చేతిలో నా పనే అయిపోతుంది అని మనసులో అనుకుని, అది అక్క గోల్ అంటే అతను నిన్ను ఇష్టపడి ఇదంతా చేస్తున్నాడేమో అని నా అనుమానం. నీ ఇష్టాన్ని అతను పొందడానికి నీ చుట్టూ ఇలా తిరుగుతున్నాడేమో అని అంది మైథిలి. నీ మొహమే, వాడు నన్ను ఇష్టపడడం ఏంటి, నాన్ సెన్స్. వాడికి ఆల్రెడీ ఒక కొడుకు కూడా ఉన్నాడు, అది మర్చిపోయావా అని ఆమెని తిట్టి అక్కడి నుంచి లెగిసి వెళ్ళిపోయింది మైత్రి. వెళుతున్న ఆమెని చూసి, ఒరే అంకిత్గా, నీ పనికి రాని ఆవేశంతో ఛాలెంజ్ చేసి ఎంత పెద్ద తప్పు చేశావురా. నువ్వనుకున్నట్లు అక్కకి నీకు పెళ్లి జరిగితే పర్వాలేదు, కానీ మధ్యలో ఆ అద్వైత్ ఏమైనా ప్లాన్ చేసి అక్కని తన సొంతం చేసుకున్నాడు అంటే పాపం అక్క పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుని ఉండిపోయింది మైథిలి. కళ్యాణ మండపానికి కొంచెం దూరంగా సాత్విక్ని తీసుకువచ్చాడు సురేంద్ర. అతన్ని ఎందుకు తనని తీసుకువచ్చాడో అర్థం కాక అయోమయంగా అతన్నే చూస్తూ ఉన్నాడు సాత్విక్. ఒక 10 నిమిషాలు అక్కడ మౌనం రాజ్యమేలింది. ఎంతకీ సురేంద్ర మాట్లాడకపోవడంతో, చెప్పండి అంకుల్, నన్నెందుకు ఇక్కడికి తీసుకువచ్చారు అని అడిగాడు సాత్విక్. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఈరోజు నా కూతురు పెళ్లి బాబు, బంధుమిత్రుల సమక్షంలో నా కూతురు హ్యాపీగా ఉండాలని ఎంతగానో ఆలోచించి మాకు నచ్చిన వాడితో ఎంతో రంగరంగ వైభవంగా తన పెళ్లి చేస్తున్నాము. ఈ సమయంలో నువ్వు వచ్చి తనకి కనిపిస్తే అది మమ్మల్ని, మా ప్రేమని, జరుగుతున్న ఈ పెళ్లిని ఎడమకాలితో తన్ని నీతో వచ్చేస్తుంది అని అన్నాడు సురేంద్ర. ఆ మాటకి షాక్ అయ్యి నమ్మలేనట్లు సురేంద్రను చూస్తూ ఉన్నాడు సాత్విక్. అతని చూపుని అర్థం చేసుకుని, అవును బాబు, మీ ప్రేమ సంగతే నాకు తెలుసు. ఈ సంగతి ముందే తెలిస్తే ఈ పెళ్ళి ఇక్కడి వరకు వచ్చేది కాదు. కానీ మా దురదృష్టం, ఈరోజు పొద్దున్నే నా కూతురు ప్రేమ సంగతి నాకు తెలిసింది. తెలిసిన వెంటనే ఈ పెళ్ళిని ఆపి నా కూతురికి నచ్చిన వాడితోనే తన పెళ్లి చేయాలి అని అనుకున్నాను. కానీ అప్పటికే వచ్చిన బంధువులు మరో 7 గంటల్లో జరగబోయే పెళ్ళి, నా కూతుర్ని పెళ్లి చేసుకోండి అని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పెళ్లికి ఒప్పించి ఇక్కడి వరకు తీసుకువచ్చిన నేను ఇప్పుడు వెళ్ళి ఆపితే అందరిలో పోయే మా ఇరు కుటుంబాల పరువు గుర్తు వచ్చి అంత ధైర్యం చేయలేకపోయాను అని అన్నాడు సురేంద్ర.
అందుకని ఇష్టం లేని పెళ్లి చేసి దాత్రికి అన్యాయం చేస్తారా? ఈ పెళ్లి జరిగితే తను సంతోషంగా ఉంటుందా అని సూటిగా సురేంద్రను చూస్తూ అడిగాడు సాత్విక్. ఇదే ప్రశ్న నాకు నేను కొన్ని వందల సార్లు వేసుకున్నాను బాబు. దానికి సమాధానం కూడా నాకు తెలుసు. కానీ ఈ సమాజం ముందు నా తండ్రి ప్రేమ ఓడిపోయింది. తను ఈరోజు సంతోషంగా ఉండకపోవచ్చు, కానీ ఈ పెళ్లి వల్ల ఏదో ఒక రోజు ఖచ్చితంగా సంతోషంగా ఉంటుంది అన్న నమ్మకం నాకుంది అని అన్నాడు సురేంద్ర. కానీ నేను సంతోషంగా ఉండలేను అంకుల్, దాత్రి లేకుండా నేను అసలు బ్రతకలేను అని అన్నాడు సాత్విక్. దాత్రి పెళ్లి చేసుకోకుండా నీతో వచ్చేస్తే మేము బ్రతకలేము. ఈ సమాజం అనే మాటలు తట్టుకుంటూ లేచిపోయిన కూతురు వస్తుందని ఎదురు చూసేంత ఓపిక మాకు లేదు. నువ్వు తనని తీసుకువెళ్ళాలి అని అనుకుంటే ముందు మాకు కొంచెం విషయం ఇచ్చి ఆ తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళు అని అన్నాడు సురేంద్ర. ఆ మాటతో సాత్విక్ మొహంలో నెత్తురు చుక్క కూడా లేకుండా అయిపోయింది. ముహూర్తానికి ఇంకా 15 నిమిషాల సమయం ఉంది. నువ్వేం చేసినా నేను నీకు అడ్డురాను. నా స్థానంలో నీ తండ్రి ఉంటే నువ్వేం చేస్తావో అదే ఇప్పుడు కూడా చెయ్యి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సురేంద్ర. వెళుతున్న అతన్ని చూస్తూ అతను అన్న ఒక్కో మాట గుర్తు చేసుకుంటున్న సాత్విక్కి ఒక్కసారిగా భానుప్రసాద్ మొహం కళ్ళ ముందు ఫ్లాష్ అయ్యింది. ఒకప్పుడు ఇలాంటి తప్పు చేసి ఇప్పుడు తన తండ్రి ఎంత బాధపడుతున్నాడో తన కళ్ళతో చూస్తున్న సాత్విక్కి తను కూడా మరలా అలాంటి తప్పే చేయాలి అంటే మనసు రావడం లేదు. దాత్రిని తీసుకుని వెళితే సురేంద్ర గారు నిజంగా ఏదైనా చేసుకుంటే అన్న ఆలోచన రాగానే భయంతో అతనికి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. దానితో బాధంగా కళ్యాణ మండపం వైపు చూసి, I'm sorry Dhatri, ఇక నేను నీ జీవితంలోకి రాలేను. I'm really sorry. మళ్ళీ జన్మంటూ ఉంటే కనీసం అప్పుడైనా నేను నువ్వు కలిసి బ్రతకాలి అని కోరుకుంటూ నీకు దూరంగా వెళ్ళిపోతున్నాను. నీకు నా మీద ఏ మాత్రమైన ప్రేమ ఉంటే నన్ను క్షమించు అని మనసులో అనుకుంటూ 2 అడుగులు వేసిన సాత్వికి గట్టి మేళంతో పాటు మాంగళ్యధారణ మంత్రాలు కూడా వినిపించాయి. అవి చెవిన పడగానే సాత్విక్ కళ్ళు నుండి కన్నీళ్లు జారిపడ్డాయి. మాంగళ్య బంధంతో మనసులు కలవని మనుషులు ఒక్కటయ్యారు. వారి బంధానికి విలువిచ్చి తమ తమ ప్రేమలను మర్చిపోయి తమ జీవితంలోకి వచ్చిన వ్యక్తికి ప్రేమని పంచగలరా ఏమో ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. టైం నైట్ 8. ఆఫీస్ నుండి వచ్చిన శ్రీహరి మను కోసం ఎదురు చూస్తూ ఆ హాల్లోనే ఉన్నాడు.
అతని మొహం సీరియస్గా ఉండడం చూసి అతనితో మాట్లాడే ధైర్యం చేయలేకపోయింది మైథిలి. ఆమెను తిట్టుకుంటూ, పెద్దనాన్న ఎందుకు అంత కంగారు పడుతున్నారు? లాస్ట్ సెమిస్టర్ కదా, క్లాస్ అయిపోయాక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడే చదువుకుంటూ ఉండిపోయిందంట, వచ్చేస్తానని చెప్పింది, ఇప్పుడే నేను కాల్ చేశాను అని అంది మైత్రి. ఆమె చెప్పింది అబద్ధమని క్లియర్గా తెలిసిన శ్రీహరి ఆమెని అనుమానంగా చూస్తూ, ఆ ఫ్రెండ్ డీటెయిల్స్ నాకు ఇవ్వు తల్లి, నేను వెళ్ళి మనుని ఇంటికి తీసుకువస్తాను అని అన్నాడు. ఆ మాటతో నీళ్లు నమిలింది మైత్రి. అబ్బా ఇప్పుడేం చేయాలి అని అనుకుని, వద్దు పెద్దనాన్న, మను ఈ పాటికి దగ్గరికి వచ్చేసి ఉంటుంది అని అంది మైత్రి. తడబడుతూ మాట్లాడుతున్న మైత్రిని గమనించిన శ్రీహరి మనసులో ఎన్నో అనుమానాలు తలెత్తాయి. అసలు మను తిరిగి వస్తుందా అని అతని మనసు అతనిని వేసిన ప్రశ్నకి సమాధానం దొరకక ఆలోచిస్తూ ఉన్న అతని ఆలోచనలకు పులిస్టాప్ పెడుతూ ఆ ఇంటి గేటు తెరుచుకుంది. దానితో అటువైపు చూసిన అతనికి గేట్ తీసుకుని లోపలికి వస్తూ కనిపించింది మనోజ్ఞ. ఆమెను చూసి రిలాక్స్డ్గా ఊపిరి తీసుకున్నాడు శ్రీహరి. ఇంటికి వచ్చిన కూతురికి ఎదురు వెళ్ళి, అమ్మ మను, ఎక్కడికి వెళ్ళావురా, ఏంటి ఇంత ఆలస్యమైంది అని కంగారు పడుతూ అడిగింది సంయుక్త. ఆమెకేమీ సమాధానం చెప్పకుండా వెళ్ళి తండ్రి ముందు నిలబడింది మను. ఆమెను చూసి కోపాన్ని ఆపుకోలేక లాగి మను చెంప మీద కొట్టాడు శ్రీహరి. ఆ దెబ్బతో అందరూ షాక్ అయ్యి ఒక్క అడుగు వెనక్కి వేశారు. చెంప మీద చేపెట్టుకుని, సారీ డాడ్, ఈ తప్పు మళ్ళీ రిపీట్ అవ్వదు అని అంది మనోజ్ఞ. అప్పటికే ఎక్కువగా ఏడవడం వలన పీక్కిపోయిన ఆమె మొహం చూసి ఇంకా ఆమెను ఏమీ అనలేక, నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను మను అన్నాడు శ్రీహరి. ఆల్రెడీ తమ తల్లి తండ్రి ఏం చెప్తే అది చెయ్యాలి అని డిసైడ్ అయిపోవడంతో, మీ ఇష్టం డాడ్, మీరేం చేసినా నాకు ఇష్టమే అని అంది మనోజ్ఞ. ఆ మాట విని షాక్ అయ్యి మొహం మొహాలు చూసుకున్నారు మైత్రి మైథిలి. అదే మాట మీద ఉంటావు కదూ, మళ్ళీ మాట మార్చి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుని మా పరువు బజారు పాలు చేయవు కదూ అని అడిగాడు శ్రీహరి. లేదు డాడ్, ప్రామిస్ చేస్తున్నాను, మీరు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అని అంది మనోజ్ఞ. సరే, నీ మాట నమ్మి నీ పెళ్లి విషయంలో ముందడుగు వేస్తున్నాను. అది తప్పటి అడుగు కింద మార్చావో నీ తండ్రి ప్రాణాలతో ఉండడు, అది గుర్తుపెట్టుకో అని అన్నాడు శ్రీహరి.
అని తల ఊపింది మనోజ్ఞ. లాస్ట్ సెమిస్టర్ కదా, ఇప్పటికిప్పుడు నీ చదువు మాన్పించి నీకు జీవితంలో ఏ ఆధారం లేకుండా నేను చేయలేను. కాబట్టి కాలేజీకి వెళ్లకుండా క్లాసులు మిస్ అవుతూ టైం వేస్ట్ చేయకుండా బుద్ధిగా డిగ్రీ పూర్తి చేయి. నీ పెళ్లి సంగతి నేను చూసుకుంటాను అని అన్నాడు శ్రీహరి. అలాగే డాడ్ అని తన గది వైపు అడుగులు వేసింది మనోజ్ఞ. ఆమెనే ఫాలో అయ్యారు మైత్రి, మైథిలి. డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చిన మయూర్కి ఎదురు వచ్చి రూమ్ కీస్ ఇచ్చి, అమ్మాయి గారు పొద్దుటి నుంచి ఏమీ తినలేదు బాబు అని చెప్పాడు శివయ్య. సరే నేను చూసుకుంటాలే అని వెళ్ళి ఆ గది లాక్ తీసి లోపలికి వెళ్ళిన అతనికి రూమ్ అంతా చిందరవందరగా చేసి పగిలిన గాజు ముక్కల మధ్య హాయిగా నిద్రపోతూ కనిపించింది తనీషా. పిచ్చి పట్టినట్లు అన్ని పగలు కొట్టేటప్పుడు ఆమె చేతికి చిన్న గాజు ముక్క గుచ్చుకుని అరచేతికి గాయమయ్యి బ్లడ్ వచ్చి అది గడ్డకట్టి కనిపించింది మయూరికి. అది చూసి అసహనంగా ఫీల్ అవుతూ, దీనికి సగం పిచ్చి అనుకున్నాను కానీ కాదు, పూర్తిగా పిచ్చిదే అని అనుకుని తనీషాని లగదీసి బెడ్పై పడుకోబెట్టి దెబ్బ తగిలిన చేతికి డ్రెస్సింగ్ చేస్తూ ఉన్నాడు అతను. మయూర్ చెప్పడంతో శివయ్య వచ్చి గది క్లీన్ చేస్తూ ఉన్నాడు. క్లీనింగ్ అయిపోయాక వెళ్ళిపోతున్న శివయ్యతో, ఆ శివయ్య, మా ఇద్దరికి భోజనం ఇక్కడికే తీసుకువచ్చాయి అని చెప్పాడు మయూర్. అలాగే చిన్నబాబు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శివయ్య. అతను వెళ్ళిపోయాక తనిషా తనిషా అని అంటూ ఆమెను నిద్రలేపాడు మయూర్. అతని పిలుపుతో ఉలిక్కిపడి నిద్రలేచింది తనిషా. ఆమె తెల్లటి బుగ్గల మీద ఎర్రటి వేళ్ల గుర్తులు చూసిన మయూర్కి మనసులో గిల్టీగా అనిపించింది. కళ్ళు తెరిచిన వెంటనే కాలయముడిలా కనిపిస్తున్న మయూర్ని చూసి వెంటనే బెడ్పై లేచి కూర్చుని చంపేసేలా అతన్నే చూస్తూ ఉంది తనీషా. ఆమె చూపు చూసి మనసులో నవ్వుకుని, నువ్వు అలా చూడడం తప్ప నన్నేమీ చేయలేవు, కానీ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దువు గాని అని అన్నాడు మయూర్. నాకేమీ వద్దు సీరియస్గా మొహం పక్కకు తిప్పుకుని చెప్పింది తనీషా. నీ మీద జాలి పడడం నాది బుద్ధి తక్కువ అని మనసులో అనుకుని బెడ్పై కూర్చుని ఉన్న తనీషని తన రెండు చేతులతో ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళుతూ ఉన్నాడు మయూర్. ఆ చర్యకి ముందు షాక్ అయినా వెంటనే తేరుకుని, ఏయ్ నన్ను వదులు అని తనీష అరుస్తూ మయూర్ గుండెలపై కొడుతూ తన చేతికి ఉన్న కట్టును చూసుకుని ఆశ్చర్యపోయింది.
ఈ కట్టు ఎవరు కట్టారు? ఇతనే కట్టి ఉంటాడా? వీడి మొహం, ఈ పోలీసుడికి అంత సీన్ లేదులే అని మనసులో తనీష అనుకుంటూ ఉండగానే ఆమె కాళ్ళు నేలని తాకాయి. ఒక్కసారిగా పాదాలకి చన్నీటి తడి తగలగానే జివ్వుమంటూ ఆలోచన నుండి బయటికి వచ్చి ఒక్కసారి చుట్టూ చూసి అది వాష్రూమ్ అవడంతో, నేను చెప్పాను కదా ఇప్పుడు ఫ్రెష్ అవ్వనని, మరి నన్ను ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు అని అంటూ మయూర్పై అరిచింది తనీషా. ఆమె అరుపుకి కూల్గా చూస్తూ, చూడు జూనియర్ డిఎస్పి, ఇప్పుడు నువ్వు నా భార్యవి. భార్య అంటే భర్త చెప్పిన మాట బుద్ధిగా వినాలి, లేకపోతే వినేలా చేస్తాను అని అన్నాడు మయూర్. అబచా, నిజమా? నువ్వు చెప్పింది వినకపోతే ఏం చేస్తావేంటి అని కళ్ళెగరేస్తూ అడిగింది తనీషా. చిన్నగా నవ్వి, వాష్రూమ్ వరకు తీసుకువచ్చిన నాకు నీ ఒంటి మీద డ్రెస్ తీసి నీకు స్నానం చేయించడం రాదు అని అనుకుంటున్నావా? ఒక ఐబ్రో పైకెత్తి కొంటిగా ఆమెను చూస్తూ అడిగాడు మయూర్. ఆ మాటకి కంగారుగా, ఏంటి నువ్వు నాకు స్నానం చేస్తావా అని తడబడుతూ మాటలతో అంది తనీషా. సబ్బుతో శుభ్రంగా శరీరంలోని ప్రతి పార్ట్ని రుద్ది మరీ నీట్గా స్నానం చేయిస్తాను, చేయించమంటావా అని అడిగాడు మయూర్. వామ్మో, ఈ పోలీసుడు అన్నంత పని చేసినట్లు చేసినా చేస్తాడు, వీటితో రిస్క్ చేయడం ఎందుకులే, ఆ స్నానం ఏదో నేనే చేసేస్తే పోలా అని మనసులో అనుకుని తన బలమంతా ఉపయోగించి మయూర్ని వాష్రూమ్ నుండి బయటికి తోసేసి డోర్ వేసుకుని లాక్ చేసుకుంది తనీషా. దానితో కింద పడబోతూ ఆపుకుని చిన్నగా నవ్వుకుని, ఇన్ని రోజులు అసలు ఇది ఆడదేనా అన్న చిన్న అనుమానం ఉండేది, ఈ రోజు దీని సిగ్గు చూస్తూ ఉంటే ఆడదానిలాగానే కనిపిస్తుంది అని మనసులో అనుకుని, ఓయ్ నీకు 15 మినిట్స్ టైం ఇస్తున్నా, ఈ లోపల రెడీ అయ్యి ఉండు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు అతను. అతను చెప్పినట్లు రెడీ అవ్వకపోతే మళ్ళీ తానే రెడీ చేస్తానంటాడేమో అన్న భయంతో 10 నిమిషాల్లో రెడీ అయిపోయింది తనీషా. 15 నిమిషాల తర్వాత భోజనం ప్లేట్ పట్టుకుని ఆ గదిలోకి వచ్చాడు మయూర్. అతన్ని చూసి తనకి తెలియకుండానే లేచి నిలబడింది తనీషా. ఆమెను చూసి, ఎంత మొగుడినైతే మాత్రం మరీ అంత రెస్పెక్ట్ ఇవ్వనవసరం లేదు, కానీ ముందు కూర్చుని ఇది తిను అని అంటూ ఆమె చేతిలో భోజనం ప్లేట్ పెట్టాడు మయూర్. దాని వైపు చిరాగ్గా చూసి, నువ్వు మొగుడివి కాదురా, నా పాలిట యముడివి అని మనసులో అనుకుని, నాకేమీ వద్దు అని అంది తనీషా.
అయితే సరే అని తనిషా చేతిలోంచి భోజనం ప్లేట్ తీసుకుని అన్నాన్ని కూరతో కలిపి ముద్ద ఆమె నోటి దగ్గర పెట్టాడు మయూర్. అది చూసి మొహం పక్కకు తిప్పుకుంది తనిషా. నోరు తెరుస్తావా లేదా అని అరిచాడు మయూర్. ఆ అరుపుకి భయపడి నోరు తెరిచింది తనీషా. ఆమె భయాన్ని చూసి నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ ఆమె నోటికి గోరుముద్దలు అందిస్తూ ఉన్నాడు మయూర్. అతనిపై ఉన్న కోపంతో మారు మాట్లాడకుండా చిన్నపిల్ల అలిగినట్లు మొహం పెట్టుకుని తింటూ ఉంది తనీషా. ఆమెకు ఒక్కసారిగా తన కోపంగా ఉన్నప్పుడు ధర్మేంద్ర అలానే భోజనం తినిపించడం గుర్తొచ్చి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది చూసి ఈమెకు కూడా కన్నీళ్లున్నాయా అని మనసులో అనుకున్నాడు మయూర్. భారమైన గుండెతో తన ఎక్కవలసిన ట్రైన్ కోసం ఎదురు చూస్తూ రైల్వే స్టేషన్లో కూర్చుని ఉన్నాడు సాత్విక్. ఇప్పుడు దాత్రి తనది కాదు అన్న ఆలోచన కూడా అతనిని తట్టుకోలేకపోతున్నాడు. ఒకసారి అతనికి ప్రపంచమంతా శూన్యమైపోయినట్లు అనిపించింది. చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా అతనికి అర్థం అవ్వడం లేదు. ఆ ఆలోచనలో ఉన్న అతనికి ఎప్పటి నుంచో కాల్ వస్తున్నా ఆ రింగ్ కూడా అతని చెవిలోని చేరడం లేదు. అతను పక్కనే కూర్చుని ఎప్పటి నుంచో రింగ్ అవుతున్న ఫోన్ చూసి సాత్విక్ పక్కనున్న ఆవిడ, బాబు మీ ఫోన్ ఎప్పటి నుంచో రింగ్ అవుతుంది, ఎవరికి ఎమర్జెంట్ పని వచ్చిందో ఏంటో ఒకసారి చూడవలసింది అని చెప్పింది. ఆ మాటతోటి స్పృహలోకి వచ్చి పాకెట్లో ఉన్న ఫోన్ తీసి చూశాడు సాత్విక్. అందులో భానుప్రసాద్ నుంచి వచ్చిన 50 మిస్డ్ కాల్స్ కనిపించాయి. అది చూసి కంగారుగా కాల్ బ్యాక్ చేశాడు. ఒక్క రింగుకే కాల్ లిఫ్ట్ చేసి, ఒరే సాత్విక్ అని భారమైన గొంతుతో అన్నాడు భానుప్రసాద్. ఏడుపు గొంతుతో అన్న మాట విని, ఏమైంది డాడ్ అని అడిగాడు సాత్విక్. ఏం జరిగిందో చెప్పాలి అని ట్రై చేస్తున్న భానుప్రసాద్కి వస్తున్న ఏడుపు వలన ఆ మాట బయటికి రావడం లేదు. భానుప్రసాద్ సాత్విక్కి కాల్ చేయడానికి గల కారణం ఏమిటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేసి చెప్తారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను. రేపు సరికొత్త ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.